ఇక తేలు మాత్రం సూర్యప్రతాప్ని కొరకబోతూ ఉండగా విరూపాక్షి చూస్తుంది. ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అలా సూర్య దగ్గరికి వెళ్తూ ఉన్న సమయంలో వెంటనే విరూపాక్షి తేలును తీసి పక్కకు పడేయగానే, ఏంటి పద్మావతి, ఏం జరిగింది? సారు మిమ్మల్ని తేలు కుట్టబోయింది సారు, అదిగో చూడండి అని అనగానే సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నిజంగా పద్మావతి, ఇప్పుడు నువ్వు లేకపోతే ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకుంటేనే కంగారుగా ఉంది. సారు నేనుండగా మీకేం కానివ్వను సారు, నేనున్నాను కదా సారు మిమ్మల్ని చూసుకోవడానికి అని విధంగా అంటూ ఉంటే ఇక అలానే అందరూ చూస్తూ ఉంటారు. నిజంగా మీరు మా నాన్నను మళ్ళీ బ్రతికించారు, మీ రుణం మేము ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు, అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు లేండి అని సుమతో విరూపాక్షి అంటూ ఉంటుంది. ఇక రూపారాజు మాత్రం చాలా సంతోషంగా విరూపాక్షిని చూస్తూ ఉంటారు. అదే సమయానికి విజయాంబిక వస్తుంది. తమ్ముడు తమ్ముడు ఎందుకు వచ్చావు ఇక్కడికి? నేను చూస్తుంటేనే ఒళ్ళు కంపరంగా ఉంది. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో. అసలు నువ్వు ఇక్కడ ఉండే స్థానాన్ని కోల్పోయావు. అలాగే నన్ను తమ్ముడు అని పిలిచే అర్హత కూడా నీకు లేదు. అది కాదు తమ్ముడు, నేనేం తప్పు చేయలేదు తమ్ముడు. నువ్వు తప్పు చేయలేదా? ఎవరు నమ్ముతారు నువ్వు తప్పు చేయలేదన్న నిజం? ఇక్కడ ఎవ్వరూ నమ్మరు తమ్ముడు. ఇదంతా ఇదంతా రూపరాజు ఆడిన నాటకం తమ్ముడు. ఏంటి వాళ్ళకి ఏ అవసరం ఉంది? నువ్వు హోటల్లో ఉంటే వాళ్ళు నాటకం ఆడాల్సిన అవసరం వాళ్ళకేముంది? నిజం తమ్ముడు, నువ్వు నన్ను నమ్ము తమ్ముడు. నిజంగా ఇదంతా వాళ్ళు ఆడిన నాటకం, నా దగ్గర సాక్ష్యం ఉంది. ఏంటి నీ దగ్గర సాక్ష్యం ఉందా? అవును తమ్ముడు, కావాలంటే ఇదిగో ఈ సాక్ష్యం చూడు. ఏరా దీపక్ అని అనగానే ఇదిగో మమ్మీ అని అంటూ ఫోన్ ఇవ్వగానే వెంటనే సూర్యప్రతాప్కి ఫోన్ ఇవ్వగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. చూసావా తమ్ముడు, ఇదంతా ఇదంతా నాటకమని ఇప్పటికైనా నీకు తెలిసిందా తమ్ముడు అని అంటూ ఉంటే అసలు ఇందులో ఏం ప్లే అవుతుందక్క, ఏం ప్లే అవుతుంది అని విధంగా అంటూ ఫోన్ని చూపించగానే ఎరా ఏం పెట్టావురా, ఒక నిమిషం మావయ్య అని అంటూ వెంటనే వీడియోని ప్లే చేయబోతూ ఉంటే ఆ వీడియో మాత్రం ప్లే అవ్వదు. అయ్యో మమ్మీ ప్లే అవ్వట్లేదు కాదు మమ్మీ, చ ఇలా జరిగింది ఏంట్రా అని విధంగా అంటూ ఇంకోసారి సాక్ష్యం ఉందని నా ఎదురుగా వచ్చి నిలబడి ఏవేవో చూపిస్తే మాత్రం నేను ఊరుకోను. ఎరా దీపక్, ఇంకెప్పుడు కూడా మీ అమ్మని నా కళ్ళు ఎదురుకు రాకని చెప్పు అని విధంగా అంటూ పద్మావతి ముందు నన్ను ఇక్కడ నుండి తీసుకెళ్ళు అని అనగానే వెంటనే అక్కడ నుండి బయలుదేరుతారు. ఇలా జరిగిందేంట్రా, సాక్ష్యం ఉంది కదా, అప్పుడు ప్లే అయింది కదా. అవును మమ్మీ, ఇప్పుడు ప్లే అవ్వలేదు. ఇలా జరిగిందేంటి మమ్మీ, చ చేతికి అందిన అవకాశం ఇలా చేజారిపోతుందని అనుకోలేదురా అని మనసులో కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రూప లేవగానే అమ్మాయి గారు many more happy returns of the day అనే విధంగా అంటూ వెంటనే రూప చేత కేక్ని నైట్ టైం కట్ చేపిస్తారు. ఇక అందరు కూడా రూపకి విషెస్ చెప్తూ ఉంటే ఇక ముత్యాలు అలానే చూస్తూ ఉంటుంది. ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు అని అనగానే ఇక రూప చాలా సంతోషపడిపోతూ ముత్యాలని అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పలనాయుడు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అమ్మా, ఈరోజు నీ పుట్టినరోజు, నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలి. సరే మావయ్య అనే విధంగా రూప అంటూ ఉంటుంది. నాన్న, ఈరోజు అమ్మాయి గారికి మర్చిపోలేని కానుకను ఇవ్వాలని అనుకుంటున్నాను. అన్నయ్య, నువ్వు ఇవ్వాలనుకుంటే మేమెందుకు అడ్డుపడతాం, అలాగే కానివ్వు అని వరాలు కూడా అనగానే చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు అందరూ కూడా. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రూప బర్త్డేని గ్రాండ్గా డెకరేషన్ చేస్తాడు. అదంతా చూసిన రేణుక మండిపడిపోతూ ఉంటుంది. తన కోసం ఇంతలా ఏర్పాట్లు చేస్తున్నావు కదా అని మనసులో రేణుక అనుకుంటూ మండిపడిపోతూ ఉంటుంది. ఎప్పుడు రూప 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 ధ్యాసే, మరే ధ్యాస లేదు. ఎందుకు ఇలా మారిపోతున్నాడో అర్థం కావట్లేదు. నా గురించి ఒక్క రోజంటే ఒక్క రోజు కూడా ఆలోచించలేదు. అసలు ఈ విషయం ముందుగా ఆ శ్వేతకు చెప్పాలి అని అంటూ రేణుక వెంటనే శ్వేతకు ఫోన్ చేస్తుంది. చెప్పు రేణుక అని శ్వేత అనగానే, ఇక్కడ ఆ అమ్మాయి గారి బర్త్డేని ఎంతో అంగరంగ వైభవంగా రాజు జరిపిస్తున్నారు. అవునా? అవును, ఎంత సంతోషంగా ఉన్నారంటే నేను మాటల్లో కూడా వాళ్ళ మూమెంట్ని చెప్పలేకపోతున్నాను. ఎలాగైనా సరే ఈరోజు తను బర్త్డే అని అంటున్నావు కదా, ఆ బర్త్డేనే ఆసరాగా తీసుకొని పోలీసులు తీసుకెళ్లేలా చేయాలి. అంటే ఏం చెప్తున్నావు, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ముందు నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. రూప ఎలాంటి డ్రెస్లో ఉందో నాకు నువ్వు వెంటనే ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయి. అలాగే తన కార్ కీస్ నాకు కావాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ రెండు నాకు త్వరగా నువ్వు చెప్పాలి. సరే నేను చూసుకుంటాను అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఎలాగో శ్వేత అమ్మాయి గారిని ఎలా పట్టిస్తుందో తెలియదు. నాకు అమ్మాయి గారు పట్టుబడటం ముఖ్యం. ఏమై ఎంత కష్టమైనా సరే నేను ఇష్టంగా చేస్తాను అని విధంగా అనుకుంటూ వెంటనే రేణుక అలా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అదే సమయానికి అందరూ కూడా రూప కోసం ఎదురు చూస్తూ ఉండగా, అమ్మాయి గారు వస్తున్నారా? ఆ వస్తున్నాను రాజు అని అంటూ అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరు కూడా రూపనే చూస్తూ ఉంటారు చాలా సంతోషంగా. అమ్మాయి గారు many more happy returns of the day, ఈ చీరలో మీరు ఎంతో అందంగా కనిపిస్తున్నారు అని విధంగా అనగానే thank you Raju, thank you so much అని విధంగా రూప ఈ విధంగా చాలా సంతోషంగా అంటూ ఉంటే రేణుక మండిపడిపోతూ ఉంటుంది. ఇక అంతలో రేణుక మాత్రం రూప దగ్గరికి వచ్చి, మీ చీర మాత్రం చాలా బాగుంది అమ్మాయి గారు, మీతో ఒక ఫోటో దిగాలని ఉంది అని విధంగా అంటూ వెంటనే రేణుక కావాలని అలా ఫోటో దిగుతుంది. ఏంటి రాజు సడన్గా నాతో కలిసి రేణుక ఫోటో దిగడం ఏంటి? ఏమో అమ్మాయి గారు, రేణుక ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ అర్థం కాదు కదా అని రాజు అంటూ ఉంటాడు. అవును రాజు, నువ్వు చెప్తుంది కూడా నిజమే అని రూప అనగానే మరోవైపు రేణుక మాత్రం ఫొటోస్ని సెండ్ చేస్తుంది. నువ్వు త్వరగా ఆ కీస్ని నాకు ఇవ్వు అని అనగానే వెంటనే అందరూ కూడా క్రిందనే ఉన్నారు, ఇప్పుడు నేను రూప రూమ్లోకి వెళ్ళి కార్ కీస్ వెతకాలి అనే విధంగా అంటూ రేణుక నెమ్మదిగా ఎవరు చూడకముందు రూప రూమ్లోకి వెళ్తుంది. మరోవైపు అమ్మాయి గారు కేక్ కట్ చేయండి అని అనగానే రూప ఎంతో సంతోషంగా కేక్ని కట్ చేయబోతూ ఉండగా రాజు, అమ్మ నాన్న, అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, నేను అన్నీ సెట్ చేశాను, ఖచ్చితంగా మీ బర్త్డేకి వస్తున్నారు అని విధంగా అనగానే ఇక అదే సమయానికి పద్మావతి అలా సూర్యప్రతాప్ని తీసుకొని ఇంట్లోకి రాగానే నాన్న అనే విధంగా అంటూ దగ్గరికి వెళ్తూ ఉండగా నేను నా కోసం రాలేదు, ఎందుకు వచ్చానో తెలుసు కదా అని కోపంగా అనగానే వెంటనే రూప ఆగిపోతుంది. సారు మీరు అట్లా మాట్లాడకండి, నేను మిమ్మల్ని తీసుకొచ్చాను, మీరు అట్లే ఉండాలి, మీరు ఇట్లా కోపంగా మాట్లాడితే మీ హెల్త్ ఏం కావాలి, మీరు శాంతిగా ఉంటేనే మీ హెల్త్ త్వరగా క్యూర్ అవుతుంది సారు అని విరూపాక్షి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే కేక్ని కట్ చేసి అలా అందరికీ తినిపిస్తుండగా ఇక కార్ కేస్ రేణుకకు దొరుకుతాయి. వెంటనే శ్వేతకు ఫోన్ చేస్తుంది. శ్వేత కారులో వస్తుంది, నేను బయట వెయిట్ చేస్తున్నాను అని అనగానే వెంటనే రేణుక గబగబా కిందికి పరిగెత్తుకుంటూ వచ్చి శ్వేతకి కార్ కేసు ఇస్తుంది. సరే ఇక నువ్వు త్వరగా వెళ్ళిపో అని అనగానే రేణుక వెంటనే ఏం తెలియనట్టు లోపలికి వెళ్ళిపోతుంది. రూప నిన్నిప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టించబోతున్నాను చూడు అనే విధంగా అంటూ వెంటనే రూప చీర కట్టును శ్వేత కట్టుకుంటుంది. ఇక కార్ కీస్ తీసుకొని వెంటనే రూప కార్ను తీసుకొని వేగంగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. చాలా మందికి యాక్సిడెంట్ చేస్తుంది ఆ కార్తోనే. అలా యాక్సిడెంట్ చేసేసి వెంటనే ఏం తెలియనట్టు మళ్ళీ రాజు ఉన్న ఇంటి దగ్గర కార్ని అక్కడే పెట్టేస్తుంది. ఇక మరోవైపు అసలు వీటికి వీటన్నిటికీ ఎవరు యాక్సిడెంట్ చేస్తున్నారో సీసీటీవీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది అని అంటూ పోలీసులు వెంటనే సీసీటీవీ ఫుటేజ్ని చూడగానే రూప కార్ని చూసి షాక్ అయిపోతారు అందరూ కూడా. ఇది సూర్యప్రతాప్ గారి వాళ్ళ కూతురు కారు కదా? అవును సార్, అయితే వెంటనే మనం వెళ్ళాలి అని అంటూ ఇక వెంటనే సూర్యప్రతాప్ ఇంటికి వెళ్ళగానే your under arrest రూపగారు అని అనగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఏం చెప్తున్నారు మీరు? ఈ సొసైటీలో మీరు ఎంతమందిని యాక్సిడెంట్ చేశారో మీకు అర్థమవుతుందా? ఇరవై మందిని యాక్సిడెంట్ చేశారు. నేను యాక్సిడెంట్ చేయడం ఏంటి? ఈరోజు నా బర్త్డే, నేను ఇక్కడే ఉన్నాను. మీరు ఇక్కడే ఉంటే మరి ఈ సీసీటీవీ ఫుటేజ్లో మీ కార్ మీరు కూడా ఉన్నారు, మరి దీన్ని ఏమంటారు అనే విధంగా అంటూ పోలీసులు చూపించగానే ఒక్కసారిగా రూపరాజు ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు.